హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదండి, మా హస్బెండ్ బర్త్డే అప్పుడు నైట్ ఇంకా డిన్నర్కి వెళ్ళాం అనమాట. ఇది యాక్చువల్గా వైట్ ఫీల్డ్ సైడ్ వస్తుందండి, గ్రిల్స్ అండ్ హైదరాబాదీ. ఇది సాయి వారు మల్టీకూసిన్ రెస్టారెంట్ అనమాట. ఫుల్ ట్రాఫిక్ ఉండే అసలు బయట. ఆ రెస్టారెంట్ వ్యూ చూపిస్తాను. ఫుడ్ అయితే చాలా బాగుందండి అండ్ ప్రైజెస్ కూడా చాలా వర్త్ ఫర్ మనీ. అండ్ వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుంది. తను ఆ రెస్టారెంట్ పెట్టి త్రీ ఇయర్స్ అయిందంట, కానీ వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంది అయితే సిక్స్ మంత్స్ అయిందంట ఆ రెస్టారెంట్ పర్సను. ఇంకా చక్కగా చెప్తున్నారన్నమాట ఎలా ఉంది బేరమా అంటే అడుగుతాం కదా రెస్టారెంట్ వ్యూ పరంగా. ఇదిగోండి, ఇవన్నీ చాలా సైడ్ రెస్టారెంట్స్ అనమాట, చిన్న చిన్నగా ఫుడ్ కోర్ట్స్ లాగా. దీని ఆపోజిట్ ఉంటుందండి గ్రిల్స్ హైదరాబాద్ గ్రిల్స్ బిర్యానీ అని చెప్పి చూపిస్తాను చూడండి, అది బోర్డింగ్ అంతా. ఇంకా మేము క్యాబ్కి వెళ్ళాం కదా, మా క్యాబ్కి వచ్చి ఒక టూ హండ్రెడ్ అయిందనమాట. మొత్తం కలిపి ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయిందండి క్యాబ్కి రానుపోను అటు ఇటు. అదిగోండి మేము వెళ్ళాల్సింది హైదరాబాదీస్ గ్రిల్స్ అండ్ బిర్యానీస్. ఇంకా వాళ్ళ మెనూ చూపిస్తున్నాను, సింపుల్గా ఉందండి. ఇంకా మేము అయితే రోటీస్ చెప్పుకున్నాము, బిర్యానీ చెప్పుకున్నాం. కాకపోతే వీళ్ళ దగ్గర డిజర్ట్స్ అయితే ఎక్కువ వెరైటీస్ ఏం లేవు, అంటే స్వీట్స్ అలాంటివి, సూప్స్ మిగతా అన్ని అప్పటికప్పుడు మనం చెప్పినప్పుడు ఆర్డర్ చెప్పినప్పుడే ఫ్రెష్గా చేసిస్తున్నారనమాట. చాలా బాగా నచ్చింది. కొంచెం టైం టేకింగ్ ఎక్కువ అండి, ఆర్డర్ ఇచ్చిన కొంచెం టైం తీసుకుంటున్నారు. కాకపోతే చాలా బాగుందన్నమాట, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకోండి గుంటూరు చికెను, క్రిస్పీ చికెన్ అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. వెజ్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడడానికి కూడా రెస్టారెంట్ చాలా చిన్నదండి సిట్టింగ్, కానీ బాగా అరేంజ్ చేసుకున్నారు. Veg, non veg and veg curries, Indian breads అంటే నాన్స్ అవి ఉంటాయి కదండి అవన్నమాట. మేము మెంతి రోటీ చెప్పుకున్నాము, స్టఫ్డ్ నాన్ చెప్పుకున్నాము, అలాగనమాట. మాకు బిల్లింగ్ మా బిల్లింగ్ ఎంత అయిందో అది చూపిస్తాను అండి, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది అక్కడ ఎంత తక్కువ బిల్ అయింది అన్నది. మాకు చాలా బాగా నచ్చిందనమాట రెస్టారెంట్. కాకపోతే కొంచెం ఏంటంటే కొంచెం వ్యూ పరంగా కొంచెం అట్రాక్ట్గా ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. అంటే కొంచెం సీటింగ్ కలర్స్ మాత్రం అవి కొంచెం మార్చుకుని ఉంటే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. నాకు సోఫా కలర్స్ అవి నచ్చలేదు, మిగతా అంతా బాగుంది కానీ సోఫా కలర్స్ నచ్చలేదు. It's okay, మనం అలా కూర్చొని వెళ్ళిపోయేదే కదా, ఏమైనా అక్కడ ఉంటామా అన్నట్టు అనిపించింది. అంటే ఆ కాంబినేషన్ నాకు నైట్ ఎఫెక్ట్లో నాకు సెట్ అనిపించలేదు. కొంచెం డార్క్ కలర్స్కి వెళ్ళుంటే, డార్క్ ఆర్ లైట్ కలర్స్కి వెళ్తే బాగుంటుంది రెస్టారెంట్ వ్యూ పరంగా. ఇంకోండి కాంబో బిర్యానీస్. ఇంకా వీళ్ళ దగ్గర మంచి వ్యూ ఇదేంటంటే three kilometres up to three kilometres వరకు వాళ్ళే డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారంటండి. సో అది మంచి ఆఫరే కదా, ఎందుకంటే ఎవరైనా రెగ్యులర్గా అక్కడ చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి free home delivery with three kilometres radius, minimum order అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉండాలంట.
చాలామంది తీసుకొని వెళ్తూనే ఉన్నారండి. జొమాటో, స్విగ్గీ వస్తూనే ఉన్నారనమాట. బయట ఆర్డర్స్ ఎక్కువ వెళ్తున్నాయి. నాకు రెస్టారెంట్స్ అంటే ఎందుకంటే దసరా టైంలో కదా, సో అందుకని చెప్పి జనాలు అయితే ఫ్లోటింగ్ తక్కువ ఉన్నారు. ఏంటంటే పండగ కదండి, ఎవరు నాన్ వెజ్ అవి తిన్నారు కదా, అండ్ ఫెస్టివల్స్కి వెళ్ళిపోతారు కదా అన్నారు. ఓకే ఫస్ట్ ఓకే అనుకున్నాము. సో తను ఏదో కవర్ చేసి చెప్తున్నారులే అనుకున్నాం. కానీ ఫుడ్ తిన్నాక మా అంత వే ఆఫ్ థింకింగ్ అంతా మారిపోయింది. చాలా బాగా నచ్చింది. కంటైనర్ ప్యాకింగ్స్ అవన్నీ ఎక్స్ట్రా అంట. ఇంకోండి Sai Sai Arun Aruna multicuisine restaurant, catering services అన్నీ ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఇదిగోండి నాకు సోఫా కలర్స్ చెప్పాను కదా, ఆ లైట్కి మరి దగ్గరగా చూస్తే ఇదిలా ఉన్నాయన్నమాట సోఫా కలర్స్. దూరం నుంచి వస్తే అట్రాక్టివ్గా ఉన్నాయి, కానీ సింపుల్ డెకరేషన్ అండి, బాగుంది. సర్వీస్ కూడా ఈ పిల్లోడు బాగా చేశాడనమాట. చిన్న ప్లేసే కానీ చాలా ఎక్కువ సీటింగ్ వచ్చేటట్టు చేసుకున్నారు. కానీ ఎప్పుడైనా క్రౌడ్ ఉన్నప్పుడు మాత్రం ఇబ్బంది అవుతుంది అక్కడ. ఇంకోండి సలాడ్ కూడా మనం ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు తెచ్చిచ్చాడండి పిల్లోడు. అంటే మనం అడిగి ఓవర్గా అడిగలేదులేండి, టూ టైమ్స్ అడిగామంతే. ఇంకా ఇదిగోండి ఇది అపోలో ఫిష్ అనమాట. ఇంకా అందరికీ చక్కగా సర్వ్ చేస్తున్నాడు. అపోలో ఫిష్ కూడా అసలు ఎంత టేస్టీగా ఉందంటే మా ఆయనకైతే ఇంకా నచ్చింది. ఇంకో ప్లేట్ చెప్దామా అని నేనన్నా, ఇంకా వేరే కూడా టేస్ట్ చూద్దాము అని చెప్పి. యాక్చువల్గా చెప్పాను కదా అండి, ఇంకా నైట్ అయిపోయిందనమాట, కొంచెం ఎయిట్ ఓ క్లాక్ అలా అయిపోయింది. ఇంకా సరే మేము కొంచెం షాపింగ్ కూడా ఉంది అనుకున్నాం, కానీ షాపింగ్ అంత మేము అనుకున్న ఐటమ్స్ అయితే లేవు. లేదంటే ఇంకొంచెం టైం కేటాయించేవాళ్ళం ఇంకొన్ని ఐటమ్స్ తినడానికి, స్టార్టర్స్ అలాంటివి. ఇదిగోండి ఇది మా ఆయన బర్త్డేకి చెప్పాను కదా తీసుకున్న కంకణం, ఏమంటారు కడియా, కడియం అంటారంట. ఇంకోండి నా టీషర్ట్ కూడా బర్త్డేకి ఇచ్చింది అనమాట. ఇంకా అది వేసుకున్నారు. ఇంకా ఆయన బర్త్డే ట్రీట్ ఇది. యాక్చువల్గా మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్దాం అనుకున్నా అవ్వలేదు కదా, ఇంకా నైట్ కూడా అలాగే అనుకుని నేను అన్న వద్దులే అని ఈసారికి నెక్స్ట్ టైం వెళ్దాం అనుకున్నాను, కానీ ఆయన వద్దండి పట్టుబట్టారనమాట. వెళ్ళ వెళ్దామంటే వెళ్దాం పదండి అని చెప్పి, it's okay బా అని చెప్పి ఇంక బయలుదేరాం. ఇదిగోండి నెక్స్ట్ నా రోటీస్ అనమాట. ఆలు పరోటా, స్టఫ్డ్ పరోటా, అలాగా పన్నీరు అలా మిక్స్డ్ వస్తుంది అనమాట.
ఇంకా దీని కాంబినేషన్ వచ్చి మేము మటన్ గ్రేవీ చెప్పుకున్నామండి. గీ మటన్ ఉంటుంది కదా, ఆ గ్రేవీ చెప్పుకున్నాం. సో ఆ కాంబినేషన్తో మనకు సరిపోతుంది అని చెప్పి ఇంకోండి మటన్ గ్రేవీ అసలు ఎంత క్వాంటిటీ ఇచ్చారు చూసారా, అసలు మాకు చాలా బాగా అనిపించింది అనమాట. పీసెస్ కూడా మనకి మనిషికి ఒక్కొక్క పీస్ వచ్చిందండి, చక్కగా ఒకటి రెండు పీసులు వచ్చి చిన్న చిన్నవి. ఇంకోండి మెంతి రో రొట్టి, స్టఫ్డ్ పరోటా, అలాగా నాన్స్. ఇంకా దీని తర్వాత మా ఆయన మటన్ బిర్యానీ చెప్పుకున్నారనమాట. ఇక్కడ హాఫ్ రెగ్యులర్ ఫ్యామిలీ అనమాట. మేము ఇంకా హాఫ్ చెప్పుకున్నాం, ఎందుకంటే ఇంత తిన్న తర్వాత మళ్ళీ తినలేమని. అది కూడా చాలా బాగుందండి మటన్ హైదరాబాదీ బిర్యానీ. సో ఈ ఇవన్నీ కలిపి ప్రైస్ ఎంత ఉండొచ్చు జస్ట్ ఎక్స్పెక్ట్ చేసి చెప్పండి. ఈ వీడియో ఇక్కడ దాకా చూసిన వాళ్ళైతే నెక్స్ట్ అయితే నేను ఎంత ప్రైస్ ఉందో నేను చెప్తాను వీడియో ఎండింగ్లో, గెస్ చేసి చెప్పండి. థౌజండ్నా లేకపోతే థౌజండ్ ఎబోనా అలా అని అలా అని ఏమీ నెగిటివ్గా పెట్టద్దు, మీకు నచ్చితేనే చెప్పండి, ఓకేనా. ఇంకోండి తను చాలా మంచిగా సర్వ్ చేస్తున్నాడు అనమాట. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చిందండి. మసాలా అయితే నేను అనుకున్నాను ఈ ఫుడ్ది నేను ఎందుకు వెంటనే రివ్యూ ఇవ్వలేదంటే చాలా గ్యాప్ ఇచ్చి వీడియో, ఎందుకంటే ఆ రోజు ఫుడ్ తిన్న తర్వాత మనకి నెక్స్ట్ డే తెలిసిపోతుంది అనమాట ఫుడ్ బాగుందా, మనకి డైజెషన్ ప్రాబ్లం ఉందా పిల్లలకైనా. సో అది అబ్జర్వ్ చేసి నేను రివ్యూ ఇస్తాను అనమాట. కొన్ని ఎప్పుడు నేను వెంటనే రెస్టారెంట్ది రివ్యూస్ ఇవ్వను, కొంచెం వన్ ఆర్ టూ డేస్ చూసి అంతా మన బాడీకి సెట్ అయింది అంటేనే ఆ రెస్టారెంట్ గురించి చెప్తాను నేను చాలా వరకు అదనమాట. సో ఇక్కడ కూడా రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుందండి. మా వాళ్ళకైతే మంచిగా ఉంది, హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేశారు పిల్లలు. చక్కగా అరుగుదల కూడా మంచిగానే అయింది. ఎందుకంటే సమ్ టైమ్స్ కొన్ని రెస్టారెంట్లో తినగానే మనకి పిల్లలకి తెలిసిపోతుంది లూజ్ మోషన్స్ అలా అయిపోతూ ఉంటాయన్నమాట. ఆ మసాలా ఫ్లేవర్స్ పడక అది కొంచెం హై అయిపోయి అలాగా కొన్ని రెస్టారెంట్స్ మనకు తెలిసిపోతుంది <laughs> మంచిగా ఉన్నది. ఇదిగోండి మా వాడు చూడండి, ఇదిగోండి బిర్యానీ. బిర్యానీ కూడా ఎక్కువ స్పైస్ లేదండి, నార్మల్ స్పైసే. దీంతోపాటు గ్రేవీ కట్టా ఇచ్చారనమాట. ఇంకా గ్రేవీ కట్టా మా హస్బెండ్ అయితే వద్దన్నారు, మిగతా ఎందుకంటే ఆల్రెడీ మటన్ గ్రేవీ ఉంది కదా దాంతోనే తినేసారనమాట వీళ్ళు. ఇదిగోండి ఇంకా తలా ఒక ముద్ద వేసుకున్నారనమాట వాళ్ళు. నేను ఆల్రెడీ నాన్ అది తిన్నానుగా, నాకు సరిపోయిందనమాట. ఇంకా నేను కూల్ డ్రింక్స్ అయినా ఆర్డర్ పెడదాం అనుకున్నాను కానీ ఇంకొద్దు అనిపించింది నాకు. ఇంకా స్వీట్స్ అయితే ఏం లేవన్నారు, డిజర్ట్స్. సరే it's okay. నేనైతే యాప్రికాట్ నాకు అది ఫేవరెట్ అయిపోయింది, వన్ ఆఫ్ the. నేను ఎక్కడికి వెళ్ళినా అదే అడుగుతూ ఉంటాను. ఇంకోండి నా ప్లేట్ ఇంకా ఎంటీ ఇలా అయిపోయింది. మా వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా నేను బయటకు వెళ్ళి చిన్నగా వీడియో తీసుకున్నాను. ఇదిగోండి బిల్లింగ్ వచ్చి ఫింగర్ బౌల్స్ ఇక్కడ ఇలా అనమాట.
ఇదిగోండి బిల్లింగ్ వచ్చి thousand fifteen rupees. Apollo fish three nought nine, aloo paratha sixty, stuffed naan fifty అలాగా. ఇదిగోండి సిట్టింగ్ అవుట్ సైడ్ వ్యూ ఇలా ఉంటుందన్నమాట. చూసారా, చాలా బాగుంది కదా. చిన్న ప్లేస్, అదంతా కుకింగ్ ప్లేస్ అండి. కాల్ ఏదో వచ్చింది. ఇదిగోండి త్రీ కిలోమీటర్స్ వరకు ఫ్రీ అనమాట. Eleven thirty to one P M అంట సంథింగ్ అలాగా. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి. ఇంకా వాళ్ళ ఫోన్ నెంబర్ అంతా మెన్షన్ చేసింది, అందుకనే చూపిస్తున్నాను. ఇంకా అక్కడ అవుట్ సైడ్ క్యాటరింగు ఆల్.